అందరికీ నమస్తే. డిటెక్టివ్ నవలా రచయితగా పేరుగాంచిన శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారి మరొక మంచి నవల. శీర్షిక త్రిబులైట్. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, హాస్టల్ గేటులోనికి వెళ్ళబోతుండగా సార్ అని వెనక నుంచి పిలుపు వినబడింది. యుగంధరు, రాజు ఒకేసారి వెనక్కి తిరిగి చూశారు. రిబ్బన్లు, కుచ్చులు, గుండీలు, జేబు రుమాళ్ళు అమ్ముతున్న ఒక మనిషి వాళ్ళ దగ్గరికి వచ్చాడు. సార్, మంచి రోల్డ్ గోల్డ్ గుండీలున్నాయి సార్, చాలా చవక అన్నాడు. రాజు విసుగ్గా అతన్ని చూసి గుండీలు వద్దు, ఏమీ వద్దు అని వెనక్కి తిరిగాడు. యుగంధర్ ఆ మనిషిని చూశాడు. వెండి ఫ్రేము కళ్ళద్దాలు, మాసిన గడ్డం, తొరకటోపీ చూసి చిరునవ్వుతో, ఈ ప్రాంతంలోనే ఉండు, తిరిగి వచ్చేటప్పుడు గుండీలు కొంటాను అన్నాడు ముందుకు సాగిపోతూ. మనకు గుండీలెందుకు సార్ అడిగాడు రాజు. యుగంధర్ జవాబు చెప్పకుండా నవ్వాడు. యుగంధరు, రాజు హాస్టల్లోనికి వెళ్ళి లత ఉన్నదా అని అడిగారు హాల్లో కనిపించిన ఒక అమ్మాయిని. ఆ అమ్మాయి ఆ ఇద్దరిని ఎగాదిగా చూసి చరచర లోపలికి వెళ్ళిపోయింది. 5 నిమిషాలలో ఇంకొక అమ్మాయి వచ్చింది. యుగంధర్ మళ్ళీ లత ఉన్నదా అని అడిగాడు. ఆ అమ్మాయి జవాబేమీ చెప్పకుండా లోపలికి పరిగెత్తింది. మొదట లోపలికి వెళ్ళిన అమ్మాయి కాసేపటికి తిరిగి వచ్చింది. మ్యాట్రన్ వస్తున్నారు, కూర్చోండి అన్నది. మ్యాట్రన్ కాదు కావలసినది, ఈ హాస్టల్లో లత అనే ఆమె ఉన్నదా? ఆమె కావాలి అడిగాడు యుగంధర్ చికాకుగా. ఆ అమ్మాయి జవాబు చెప్పకముందే 40 ఏళ్ల ఆమె చరచరా హాల్లోనికి వచ్చింది. వచ్చి రావటంతోనే యుగంధర్ వైపు తిరిగి ఎవరు మీరు అని అడిగింది. ఆమె టీవీ గాంభీర్యము చూసి ఆమె మ్యాట్రన్ అయి ఉండాలి అనుకున్నాడు యుగంధర్. లత అనే ఆమె ఈ హాస్టల్లో ఉన్నదా అడిగాడు యుగంధర్. మ్యాట్రన్ మొహం చిట్లించి మీ పేరేమిటి, ఆమెతో మీకేంటి పని అని అడిగింది. నా పేరు శర్మ అన్నాడు యుగంధర్. లతతో మీకేం పని? చాలా ఆంతరంగికమైన విషయం మాట్లాడాలి. అదేమిటో సూచనగానైనా చెప్పండి. చెప్పలేను. అయితే కాసేపు కూర్చోండి అని కుర్చీ చూపించి మ్యాట్రన్ లోపలికి వెళ్ళింది. 5 నిమిషాలు గడిచాయి. యుగంధర్ చాలా కోపంగా లేచి నిల్చున్నాడు. ఈ మ్యాట్రన్ ప్రవర్తన, ఈ హాస్టల్లో మనుషుల ప్రవర్తన చాలా విచిత్రంగా ఉందే అంటుండగా బయట బూట్సుల చప్పుడైంది. అటు చూశాడు. యూనిఫామ్లో ఉన్న ఒక పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ సార్జెంట్ని వెంట పెట్టుకుని హాల్లోనికి వస్తున్నాడు. సరిగ్గా అదే సమయానికి మ్యాట్రన్ హాల్లోనికి వచ్చింది. యుగంధర్ ఆమె వైపు తిరిగి మమ్మల్ని కూర్చోమని చెప్పి అంటుండగా ఆమె అతని మాటలకు అడ్డం వచ్చి, దయచేసి ఆ పోలీసు ఉద్యోగితో మాట్లాడండి అని సబ్ ఇన్స్పెక్టర్ వైపు తిరిగి, వీరే నేను చెప్పిన మనుషులు అన్నది. సబ్ ఇన్స్పెక్టర్ యుగంధర్ దగ్గరికి వచ్చాడు. మీరెవరు? అడిగాడు. నా పేరు శర్మ అని చెప్పాడు యుగంధర్. మీకు లతతో ఏం పని? అడిగాడు ఇన్స్పెక్టర్. ఆ విషయం మీకెందుకు చెప్పాలి? ఎదురు ప్రశ్న వేశాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ యుగంధర్ని ఎగాదిగా చూశాడు. చెప్పవలసిన అవసరం ఉంది కనుకే అడిగాను అన్నాడు. చెప్పను అన్నాడు యుగంధర్. అయితే నాతో పోలీస్ స్టేషన్కి రావాల్సి ఉంటుంది మీరు అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ తల ఊపాడు. పదండి అని కాస్త గట్టిగా అని సార్జెంట్ వైపు చూసి తల తిప్పి బయటికి దారి తీశాడు ఇన్స్పెక్టర్. గేటు దాటగానే యుగంధర్ ఇన్స్పెక్టర్ వైపు తిరిగి, ఇన్స్పెక్టర్, హాస్టల్లో అందరి ముందు నేనెవరినో చెప్పటం ఇష్టం లేక అబద్ధమాడాను అంటూ తన జేబులోంచి హోమ్ మినిస్ట్రీ ఇచ్చిన అధికార పత్రాన్ని చూపించాడు యుగంధర్. దాన్ని చూడగానే ఇన్స్పెక్టర్ మొహం చిన్నబోయింది. తడబడుతూ, క్షమించండి, మిమ్మల్ని పూర్వం నేను ఎన్నడూ చూడలేదు అని యుగంధర్ చేయి పట్టుకున్నాడు. దానికేం, తప్పు మీది కాదు అని సర్ది యుగంధర్ ఇన్స్పెక్టర్ని లత గురించి అడిగాడు. ఇవాళ పొద్దున్నే లత అనే అమ్మాయి కనబడటం లేదని మాకు కంప్లైంట్ ఇచ్చింది మ్యాట్రన్ అని చెప్పాడు ఇన్స్పెక్టర్. దయచేసి వివరంగా చెప్పండి యుగంధర్ అడిగాడు. వివరాలు అట్టే లేవు సార్. లత అనే అమ్మాయి ఆ హాస్టల్లో 2 ఏళ్ల నుంచి ఉంటున్నది. ఆ అమ్మాయి ఊరు రేవా, ఏజీ ఆఫీసులో పనిచేస్తున్నది. నిన్న మధ్యాహ్నం ఆఫీసుకు సెలవు పెట్టిందట. ముగ్గురు స్నేహితురాళ్లతో మెట్రో థియేటర్కి మధ్యాహ్నం ఆటకి వెళ్ళిందట. సినిమా అయిపోయిన తర్వాత ఆ నలుగురు దగ్గరలో ఉన్న ఇరానీ హోటల్కి వెళ్ళారు. హోటల్లో పలహారాలు తింటూ ఉండగా ఎవరో ఒక ఆమె వారి బల్ల దగ్గరికి వెళ్ళి లతను తనతో రమ్మని మాట్లాడాలని చెప్పిందట. లత వెంటనే లేచి ఆమెతో బయటికి వెళ్ళిందట. ఆ ముగ్గురు స్నేహితురాళ్ళు ఒక గంట సేపు ఆ హోటల్లోనే కాచుకుని ఉన్నారట లత కోసం. ఎంతసేపటికి ఆమె రాకపోయేసరికి ముగ్గురు హాస్టల్కి వెళ్ళిపోయారు. హాస్టల్లో కూడా లత లేదు. హాస్టల్కి రావాల్సిన టైం దాటిపోయింది. ఆ ముగ్గురు జరిగిన సంగతిని మ్యాట్రన్కి చెప్పారు. మ్యాట్రన్ పొద్దున్న 10 గంటల వరకు లత తిరిగి వస్తుందేమోనని చూసింది. రాకపోయేసరికి ఆమె మాకు కంప్లైంట్ ఇచ్చింది అన్నాడు ఇన్స్పెక్టర్. మీరు దర్యాప్తు చేశారా? అడిగాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ మొహం వంచుకున్నాడు. ఇంకా దర్యాప్తు ప్రారంభించలేదు. ఆ హోటల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో వాకబు చేయమని ఒక కానిస్టేబుల్ని పంపించాను, అంతే. ఈ వేళంతా చాలా బిజీగా ఉండిపోయాను అన్నాడు. యుగంధర్ నవ్వి, బహుశా ఏ స్నేహితురాలి ఇంటికో వెళ్ళి ఉంటుందని అనుకున్నారు, అంతేనా?
పర్వాలేదులేండి, నేను దర్యాప్తు చేస్తాను. ఆమె ఆచూకీ తెలిస్తే మీకు తెలియచేస్తాను. మీరు ఈ కేసులో జోక్యం కల్పించుకోండి అన్నాడు. ఇన్స్పెక్టర్ కాస్త సందేహంతో చూశాడు. నేను చెప్పానని కమిషనర్కి టెలిఫోన్ చేయండి, మీకేమీ చిక్కు కలగదు అన్నాడు ఇన్స్పెక్టర్. ఇన్స్పెక్టర్ తల ఊపి, మీతో పాటు నన్ను దర్యాప్తు చేయనిస్తే అంటున్నాడు. గుడ్, తప్పకుండా. అయితే ఈ విషయాలు తెలుసుకోండి. లత ఊరేది, తల్లిదండ్రులెవరు, బొంబాయిలో బంధువులు ఎవరైనా ఉన్నారా కనుక్కోండి అని రాజును చూసి సైగ చేసి, ఇన్స్పెక్టర్, లతను పిలుచుకుని వెళ్ళిన స్త్రీ ఆనవాళ్ళు ఏమిటో చెప్పగలరా అడిగాడు. లత స్నేహితురాళ్ళు చెప్పారు సార్. వయసు 25 ఏళ్లు ఉండవచ్చు. లేత గులాబీ రంగు చీర కట్టుకున్నది, కత్తిరింపు జుట్టు, హై హీల్స్ వేసుకున్నది, తెల్లని ఒళ్ళు, బొట్టు లేదు, చేతులకు గాజులు లేవు, రిస్ట్ వాచి ఉంది, ఒక వేలికి ఖరీదైన ఉంగరం, తీర్చిదిద్దిన ముఖరేఖలు, సన్నని పల్చని పొడిగాటు ముక్కు, చిన్న నోరు, రంగు వేసుకున్న ఎర్రని పెదములు, నీలము నలుపు కాని కనుగుడ్లు అని డైరీలో చూసి చెప్పాడు ఇన్స్పెక్టర్. వెరీ గుడ్ అన్నాడు యుగంధర్ ఇన్స్పెక్టర్ని వీపు మీద చరిచి. ఇన్స్పెక్టర్ సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. రాజు టాక్సీ కోసం వచ్చిపోయే కార్లను చూస్తున్నాడు. గుండీల్ సార్ అంటూ యుగంధర్కి ఎదురుగా వచ్చి నిలుచున్నాడు వాళ్ళు లోపలికి వెళుతున్నప్పుడు ఎదురైన ఆ మనిషి. యుగంధర్ జేబులోంచి చిల్లర తీసి గుండీలు కొన్నాడు. కొంటూ అతనికేదో రహస్యంగా చెప్పాడు. ఇంతలో రాజు ఒక టాక్సీని ఆపాడు. యుగంధరు, రాజు టాక్సీ ఎక్కారు. టాక్సీని పోలీస్ కమిషనర్ ఆఫీస్కి తీసుకువెళ్ళమన్నాడు. కమిషనర్ గదిలోనికి వెళ్ళగానే, మా ఇద్దరికీ పోలీస్ కానిస్టేబుల్ యూనిఫామ్లు కావాలి అన్నాడు యుగంధర్. యుగంధర్ అలా అడగగానే కమిషనర్ నవ్వి, కానిస్టేబుల్ యూనిఫామ్ కావలసిన కర్మమేం, మీకు కావలసి వస్తే ఐజీ యూనిఫామ్ ఇవ్వబడుతుంది అన్నాడు. మాకు కానిస్టేబుల్ యూనిఫామ్లే కావాలి అన్నాడు యుగంధర్ కుర్చీలో కూర్చుంటూ. కమిషనర్ యూనిఫామ్ల కోసం మనిషిని పంపించి, మీరు తెచ్చిన శవం పరీక్ష పూర్తయింది ఇప్పుడే అన్నాడు. చావుకు కారణం ఏమిటి అడిగాడు యుగంధర్. పోలీస్ కమిషనర్ మొహంలో మార్పు వచ్చింది. కళ్ళు పెద్దవి చేసి ఉరి అన్నాడు. ఆత్మహత్య చేసుకున్నాడా అడిగాడు యుగంధర్. ఆత్మహత్య కాదని డాక్టర్ అభిప్రాయం. ఆ మనిషి ఒంటి మీద చాలా గాయాలున్నాయట. ఏమిటవి? వేళ్ల చివరన గోళ్ల క్రింద గుండు సూదులు గుచ్చినట్లు రక్తం చిమ్మి ఉంది. వీపు మీద, అరచేతుల మీద కాలుతున్న సిగరెట్ పెట్టినట్లు బొబ్బలు ఉన్నాయి. మేకుల మీద నిలబెట్టినట్లు అరికాళ్ల మీద చిల్లులు పడ్డాయి. అలాగా అన్నాడు యుగంధర్. ఆ మనిషి ఎవరో తెలిసేందుకు సూచనలేమైనా ఉన్నాయా?
లేవు. శవం ఒంటి మీద ఉన్న బట్టలు అతనివి కావు. చాలా వదులుగాను పొడుగ్గానూ ఉన్నాయి. వాటి మీద చాకల గుర్తులు గాని దర్జీ పేరు గాని లేకుండా కత్తిరించేశారు. తోలుసంచి లోపల న్యూయార్క్లోని ఒక షాపు పేరు ముద్రవేసి ఉన్నది కనుక అది ఈ దేశంలో కొన్నది కాదు. యుగంధర్ ఆలోచిస్తున్నాడు. కమిషనర్ కుర్చీలోంచి లేచాడు. కిటికీ వరకు వెళ్ళి బయటకు చూస్తూ, యుగంధర్, ఆ మనిషిని ఎవరో హింసించి చంపారు అన్నాడు కమిషనర్. అతని గొంతు జీరబోయింది. కళ్ళు నిప్పులు కక్కుతున్నాయి. అవును అన్నాడు యుగంధర్ ముక్తసరిగా. యుగంధర్, మీరు దర్యాప్తు చేస్తున్న కేసేమిటో నాకు తెలియదు. చాలా ముఖ్యమైనదే అయి ఉండాలి. లేకపోతే కేంద్ర ప్రభుత్వం మిమ్మల్ని నియమించదు. మీకిన్ని అధికారాలు ఇవ్వదు. మీరు ఒంటరిగా రహస్యంగా ఈ దర్యాప్తు జరపటం మీకు మంచిది కాదు. మీ ప్రతికక్షులు ఎవరైనా సరే వాళ్ళు చాలా క్రూరులు, రాక్షసులు, అందులో సందేహం లేదు. అవును అన్నాడు యుగంధర్. క్షమించండి యుగంధర్, మీ శక్తి సామర్థ్యాలలో కానీ మీ ప్రతిభా విశేషాలలో కానీ నాకు విశ్వాసం లేక కాదు. ఎంతటి సమర్థుడైనా ఒంటరిగా సాధించలేనివి కొన్ని ఉంటాయి అన్నాడు కమిషనర్ మృదువుగా. అప్పటికీ యుగంధర్ ఏమీ మాట్లాడలేదు. కమిషనర్ యుగంధర్ వైపు తిరిగాడు. అతని కళ్ళల్లో వాత్సల్యము, అభిమానము, ఆత్మీయత గోచరిస్తున్నాయి. యుగంధర్, ఓ ట్రంకు పెట్టెలో మీరు ఇక్కడికి తీసుకురాబడటం నాకు ఇష్టం లేదు. మీరు సమ్మతించినా సమ్మతించకపోయినా ఈ క్షణం నుంచి మీ కూడా ఇద్దరు సాయుధ పోలీసులను పంపిస్తాను. యుగంధర్ నవ్వాడు. బాగానే ఉంది. ఆ సాయుధ పోలీసులను పెట్టుకుని నేను చేసే పనేముంటుంది? దానికి బదులుగా నేను ఇక్కడే కూర్చోవచ్చు అన్నాడు. అది మరీ మంచిది. మీరిక్కడే ఉండండి. బయటికి వెళ్ళి చేయవలసిన పనులుంటే ఇతరులను పంపిద్దాం. యుగంధర్ మొహం ఎర్రనైంది. ప్రమాదాలుంటే అవి ఇతరులని అనుభవించనీయమని, ప్రాణం పోయేటట్లు ఉంటే మరొకరి ప్రాణం పోనివ్వమని అంటారా? వీల్లేదు. My dear friend, నాలో ఏమున్నా ఏది లేకపోయినా పిరికితనం మాత్రం లేదు. ఏదైనా ప్రమాదం ఉంటే ఆ ప్రమాదాన్ని నేనే ఎదుర్కొంటాను. అభిమానం కొద్దీ మీరు ఇలా చెబుతున్నారని నాకు తెలుసు. కానీ ఈ కేసు పూర్తి అయ్యేంతలోపున ఇంకా ఎంతమంది ప్రాణాలు పోతాయో చెప్పలేను. దురదృష్టవశాత్తు నేను విజయం సాధించలేకపోతే కొన్ని ప్రాణాలే కాదు, వేలకు వేలు, లక్షలకి లక్షలు జనం మరణిస్తారు. My dear commissioner, హింసించి చంపబడిన ఆ మనిషి అలా చంపబడినందుకు మనం చింతించినా అతని శవానికి మోకరిల్లి సాష్టాంగ నమస్కారం చేయాలి. తుపాకీ గుళ్ళకి కత్తిపోట్లకు జడవకుండా యుద్ధరంగంలో దిగిన సైనికుడు నిజంగా వీరుడే. కానీ ఎంత చిత్రహింస పెట్టినా భరించి ప్రాణాలు పోతున్న మాతృదేశ రక్షణ కోసం రహస్యాలను శత్రువులకు వెల్లడించని మనిషి వీరాది వీరుడు.
మాతృదేశం కోసం ఈ విధంగా ప్రాణాలు అర్పించిన వీరాది వీరులకు స్మారక చిహ్నాలు నిర్మించరు. వీరి వీరగాథలు బయటకు రావు, అవి నిగూఢంగా ఉండిపోతాయి. కానీ గూఢచారిత్వంలో పాల్గొనే కొద్దిమంది తరతరాలుగా వీరి పేర్లు చెప్పుకుంటారు, వారిని ఆదర్శాలుగా పెట్టుకుంటారు అన్నాడు యుగంధర్ ఆవేశంతో. యుగంధర్ ఉద్రేకపూరితంగా చెప్పిన మాటలు కమిషనర్ ఆశ్చర్యంతో విన్నాడు. చటుక్కున యుగంధర్ బల్ల మీద టెలిఫోన్ తీసి, express trunk call, Delhi, number 1345 అన్నాడు. 10 నిమిషాల తర్వాత ఢిల్లీ నుంచి కంఠస్వరం టెలిఫోన్లో వినబడింది. దయచేసి తమరు వెంటనే బయలుదేరి రండి. పోలీస్ కమిషనర్ మీకు ఒక శవాన్ని చూపిస్తారు. మీరు గుర్తుపట్టగలరేమో చూడాలి అన్నాడు యుగంధర్. టెలిఫోన్ పెట్టేసి, దుస్తులు మార్చుకునేందుకు మేము ఆ పక్క గదిలోనికి వెళతాము అన్నాడు లేచి నిలబడుతూ. పోలీసు దుస్తుల్లో యుగంధరు, రాజు కమిషనర్ ఆఫీసులో నుంచి బయటకు వచ్చారు. ఈ వేషం ఎందుకు సార్? అడిగాడు రాజు. ప్రతికక్షులు మనల్ని ఒక కంట కనిపెడుతూ ఉన్నారని ట్రంకు పెట్టె వల్ల తెలిసింది. బహుశా మనం ఎక్కడికి వెళ్ళేది, ఏం చేసేది తప్పకుండా కనిపెడుతూ ఉంటారు. వాళ్ళెవరూ మనల్ని వెంటాడకుండా ఉండేందుకే ఈ మారువేషం గురించి ఆలోచించాను అన్నాడు యుగంధర్. ఈ వేషాలలో మనం ఏం దర్యాప్తు చేస్తాం? అడిగాడు రాజు తల మీద పోలీస్ టోపీని సర్దుకుంటూ. ఒక్కొక్కప్పుడు కానిస్టేబుల్ యూనిఫామ్లో దర్యాప్తు చేయటం చాలా సులభంగా ఉంటుంది. చేతిలో లాఠీ ఊపుతూ చకచకా నడుస్తూ రాజు అడిగిన దానికి జవాబు చెప్పాడు యుగంధర్. మీకు తోడుగా ఉండటం తప్ప నేను ఈ కేసులో ప్రత్యేకంగా చేస్తున్నదేమీ లేదు అన్నాడు రాజు నిస్పృహతో. యుగంధర్ నవ్వాడు. ఏమో, ఏం చెప్పగలం? నువ్వే ఒంటరిగా ఈ కేసును దర్యాప్తు చేయవలసిన పరిస్థితి రావచ్చు. జాగ్రత్తగా అంతా గ్రహిస్తూ ఉండు అని ఒక్క క్షణం తర్వాత, లతను తన కూడా తీసుకువెళ్ళిన స్త్రీ ఆనవాలు ఒకసారి జ్ఞాపకం చేసుకో రాజు, నీకేమైనా స్ఫురిస్తోందా? అడిగాడు యుగంధర్. రాజు కొంచెం సేపు ఆలోచించి, చాలా నవనాగరికురాలని తెలుస్తుంది ఆ వర్ణనను బట్టి. చాలా అందమైన స్త్రీ అని కూడా అనిపిస్తోంది. కళ్ళు? అడిగాడు యుగంధర్. రాజు జేబులోంచి డైరీ తీశాడు. నలుపు నీలము కాని కనుగుడ్లు అని చదివి ఆలోచిస్తూ కొంత దూరం నడిచాడు. తర్వాత, సార్, ఆమె మన దేశస్థురాలు కాదు. చీర కట్టుకున్నా కత్తిరింపు జుట్టు ఉన్నది, పెదుములకు రంగు వేసుకున్నది, సన్నని పల్చని ముక్కు. అవును సార్, ఆమె మన దేశస్థురాలు కాదు అన్నాడు రాజు.
మన దేశస్థురాలే అయి ఉండవచ్చు. ఏ ఆంగ్లో ఇండియనో ఏ ముస్లిం యువతో అయి ఉండవచ్చు. బొట్టు లేదు, అది జ్ఞాపకం ఉన్నదా అన్నాడు యుగంధర్. ఇద్దరూ బస్సు ఎక్కారు. అన్నట్లు ఆ గుండీల విషయం చెప్పలేదు సార్. మీకిప్పుడు గుండీలు ఎందుకు అడిగాడు రాజు. యుగంధర్ నవ్వాడు. రాజు, నువ్వు అనుక్షణము 1000 కళ్ళతో చూస్తూ 1000 చెవులతో వింటూ చురుకుగా ఉండాలి. మనం ఇప్పుడు దర్యాప్తు చేస్తున్న కేసు సామాన్యమైనది కాదు. మనతో కూడా మనకు సహాయం చేసే స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్లు మనకేమీ తీసిపోరు. ఇందాక గుండీలు అమ్మిన మనిషి నెంబర్ 333. రాజు మొహం చిన్నబోయింది. యుగంధర్ రాజుని వీపు మీద తట్టి, నీ అసమర్థతేమీ లేదులే, అతనంత తెలివిగా మారువేషం వేసుకున్నాడు. నాకు అతను అక్కడ ఉంటాడని ముందే తెలుసు. బస్సు బైకుల్లా పోస్టాఫీస్ దగ్గర ఆగింది. యుగంధరు రాజు బస్సు దిగారు. తిన్నగా ఇరానీ రెస్టారెంటులోనికి వెళ్లారు. రెస్టారెంట్కి ఎదురుగా ఒక టాక్సీ స్టాండ్ ఉన్నది. అక్కడ ఒకే ఒక బేబీ ట్యాక్సీ ఉన్నది. టాక్సీ డ్రైవర్ ఫుట్ బోర్డు మీద కాలు ఆనించి సిగరెట్ తాగుతున్నాడు. యుగంధర్ అతన్ని సమీపించి, సిగరెట్ ఉంటే ఒకటి ఈ బాయి అని అడిగాడు. డ్రైవర్ యుగంధర్ని ఎగాదిగా చూసి కాస్త అయిష్టంతోనే జేబులోంచి చార్మినార్ ప్యాకెట్ తీసి ఒక సిగరెట్ ఏరి యుగంధర్కి ఇచ్చాడు. నీ సహాయం కావాలి బాయి, నాకు సహాయంగానే చేస్తే నీకు కూడా లాభం ఉంటుంది అన్నాడు యుగంధర్. డ్రైవర్ ప్రశ్నార్థకంగా చూసి, ఇంతవరకు నష్టం తప్ప లాభమేమీ లేదు నాకు అన్నాడు. యుగంధర్ నవ్వి, ఒక కేసు దర్యాప్తు చేస్తున్నాం మేము, మాకు సహాయం చేస్తే 10 రూపాయలు బహుమానం ఇస్తాను అన్నాడు. డ్రైవరు నవ్వాడు. నువ్వు బహుమానం ఇవ్వటము నేను పుచ్చుకోవటము బాగానే ఉంది. లేదు బాయి, నిజంగా ఇస్తాను. కంప్లైంట్ ఇచ్చిన పెద్ద మనిషి సహాయం చేసిన అతనికి బహుమానం తప్పకుండా ఇవ్వమని చెప్పాడు. ఓహో, ఏమిటా సహాయం అన్నాడు డ్రైవర్. నిన్న సాయంకాలం 6 గంటలకు ఇరానీ రెస్టారెంట్లోనికి ఒక ఆమె వెళ్ళింది. ఆమె ఇంకొక ఆమెను వెంటబెట్టుకుని బయటకు వచ్చింది. బయట నీ ట్యాక్సీ ఎక్కి ఆ ఇద్దరూ వెళ్ళి ఉంటారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అడిగాడు యుగంధర్. టాక్సీ డ్రైవర్ మొహంలో సంతోషం పోయింది. జాలిగా యుగంధర్ చేతిలో 10 రూపాయల నోటును చూశాడు. నిన్న సాయంకాలం 5:45 నుంచి 7:30 వరకు నేను ఇక్కడే ఉన్నాను. సవారీ దొరకనేలేదు. నీకు దొరక్కపోతే పోయింది, ఇంకే డ్రైవరైనా ఎక్కించుకుని వెళ్ళాడేమో. అతను ఒక నిమిషం ఆలోచించాడు. ఓహో, అప్పుడు ఇక్కడ నా బండి కాక ఇంకొక బండి మాత్రమే ఉన్నది. 6:15కి ఆ రెండో బండిని ఒక ముసలాయన పిలిచాడు. నేను 7:30 వరకు ఇక్కడే ఖాళీగా ఉన్నాను.
సరే పోనీలే. ఇరానీ హోటల్లోంచి ఇద్దరు స్త్రీలు రావటం నువ్వు చూసావా? డ్రైవర్ నవ్వాడు. ఇరానీ హోటల్లోంచి ఇద్దరేం కర్మ, 20 మంది స్త్రీలు రావటం చూశాను నిన్న. సాయంకాలం 6 గంటలు దాటిన తర్వాత. అప్పటికింకా చీకటి పడనేలేదు. సరిగ్గా జ్ఞాపకం చేసుకో. లేత గులాబీ రంగు చీర కట్టుకున్న ఒక అమ్మాయి కత్తిరింపు జుట్టు, పెదములకు రంగు వేసుకుని ఉన్నది. రెండో అమ్మాయికి 2 జడలు, పంజాబీ డ్రెస్సు, పల్లెవాటు పొడుగ్గా ఉంటుంది. జ్ఞాపకం చేసుకో. డ్రైవర్ కళ్ళు మెరిశాయి. ఆ చూశాను అన్నాడు. వాళ్ళిద్దరూ హోటల్లోంచి బయటికి రాగానే హోటల్ ముందు కారు ఆగింది. దాంట్లో ఎక్కి వెళ్ళిపోయారు. ఆ కారులో ఇంకా ఎంతమంది ఉన్నారు? డ్రైవర్ మాత్రం ఉన్నాడు. వెనక సీటులో ఎవ్వరూ లేరు. కారు నెంబర్ తెలుసా? ఓహో, నల్ల ఫోర్డు కారు, 1948వ మోడల్. డ్రైవర్ ఆనవాలేమైనా చెప్పగలవా? సరిగ్గా చూడలేదు. ఆ కారు ఎటువైపు వెళ్ళినది? తిన్నగా హార్నబీ రోడ్డు వైపు వెళ్ళింది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్టుల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.